వద్దకు మాజీ మంత్రి కేటీఆర్ చేరుకున్నారు. ఇప్పుడు లైవ్ ద్వారా చూద్దాం.
స్వామి వద్దు, నెడతారు.
విజువల్స్ చూస్తూ ఉంటాం. ఈడీ ఆఫీస్కు మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కొద్దిసేపటి క్రితం చేరుకున్నారు. ప్రస్తుతం లైవ్ దృశ్యాలు చూస్తూ ఉన్నాం. మరోవైపు ఈడీ కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున బీఆర్ఎస్ శ్రేణులు కూడా చేరుకున్న దృశ్యాలు అయితే చూస్తూ ఉన్నాం. మరోవైపు పటిష్టమైన పోలీసు ఆంక్షలు అయితే కొనసాగుతూ ఉన్నాయి. పోలీసులు వారందరినీ కూడా కొంత కంట్రోల్ చేసే ప్రయత్నం ఒకవైపు చూస్తూ ఉన్నాం. ఇప్పుడే ప్రస్తుతం ఆ లైవ్ దృశ్యాలు చూస్తూ ఉన్నాం. కేటీఆర్ వాహనం ఈడీ కార్యాలయంలోకి చేరుకుంటూ ఉన్న దృశ్యాలు అయితే మనం చూస్తూ ఉన్నాం. మరి కాసేపట్లో ఈడీ అధికారుల ప్రశ్నలకు కేటీఆర్ సమాధానం ఇవ్వనున్నారు. దానికి సంబంధించిన విజువల్స్ చూస్తూ ఉన్నాం. ఈడీ కార్యాలయానికి మాజీ మంత్రి కేటీఆర్ చేరుకున్నారు. ఈడీ కార్యాలయం వద్ద నుంచి తాజా అప్డేట్స్ మనం చూస్తూ ఉన్నాం లైవ్ ద్వారా. పెద్ద ఎత్తున బీఆర్ఎస్ శ్రేణులు కూడా ఈడీ కార్యాలయం వద్దకు చేరుకున్నారు. అయితే ఉదయం నుంచి కూడా పోలీసులు పెద్ద ఎత్తున భద్రతా బలగాలు అక్కడికి చేరుకున్నాయి. పటిష్ట ఆంక్షలు అక్కడ ఉన్నప్పటికీ కూడా పెద్ద ఎత్తున బీఆర్ఎస్ శ్రేణులు అయితే చేరుకున్నారు. కేటీఆర్ వాహనం నెమ్మదిగా ముందుకు వెళ్తున్న దృశ్యాలు చూస్తూ ఉన్నాం. ఈడీ కార్యాలయానికి మాజీ మంత్రి కేటీఆర్ చేరుకున్నారు. Formula E-Race కేసులో ఈడీ ముందు విచారణకు హాజరు కాబోతున్నారు కేటీఆర్. ఇప్పటికే ఏసీబీ విచారణ కూడా హాజరయ్యారు కేటీఆర్. ప్రస్తుతం ఈడీ విచారణకు హాజరయ్యేందుకు కేటీఆర్ ఈడీ కార్యాలయానికి చేరుకున్నారు. పెద్ద ఎత్తున బీఆర్ఎస్ శ్రేణులు కూడా ఈడీ కార్యాలయం వద్దకు చేరుకున్నారు. దానికి సంబంధించిన విజువల్స్ చూస్తూ ఉన్నాం. నెమ్మదిగా నెమ్మదిగా వెహికల్ ముందుకు వెళుతూ ఉంది. మరోవైపు ఈడీ కార్యాలయ పరిసర ప్రాంతాలన్నీ కూడా పోలీసులు పటిష్ట ఆంక్షలైతే నెలకొల్పారు. అయినప్పటికీ కూడా బీఆర్ఎస్ శ్రేణులు పెద్ద ఎత్తున చేరుకోవడంతో కేటీఆర్ ఈడీ కార్యాలయానికి చేరుకుంటూ ఉన్నారు. కొంత ఎక్కువగా బీఆర్ఎస్ శ్రేణులు చేరుకోవడంతో వెహికల్ చాలా నెమ్మది నెమ్మదిగా ముందుకు వెళ్తున్న దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. పటిష్ట బందోబస్తు అయితే ఈడీ కార్యాలయ పరిసర ప్రాంతాల్లో కనిపిస్తూ ఉన్నాయి. ఈరోజు పలు ప్రశ్నలు సంధించనుంది ఈడీ అధికారుల బృందం. 11 గంటలకు విచారణ ప్రారంభం కాబోతోంది. 11 నుంచి సుదీర్ఘ సమయం పాటు ఈడీ అధికారులు పలు సూటి ప్రశ్నలు కేటీఆర్ను ప్రశ్నించనున్నారు. కేటీఆర్ నుంచి పలు కీలక అంశాలను రాబట్టే అవకాశాలైతే కనిపిస్తూ ఉన్నాయి. కొద్దిసేపటి క్రితం ఈడీ కార్యాలయానికి కేటీఆర్ చేరుకున్నారు. అయితే పెద్ద ఎత్తున అక్కడికి బీఆర్ఎస్ శ్రేణులు చేరుకోవడంతో వెహికల్ లోపలికి వెళ్లేందుకు కొంత ఇబ్బంది పడుతూ ఉన్నారు. నెమ్మది నెమ్మదిగా వెహికల్ లోపలికి వెళుతోంది. ఇప్పటికే ఈడీ కార్యాలయం అంతా కూడా ఆ పరిసర ప్రాంతాల్లో పోలీసులు పటిష్ట భద్రత చేపట్టినప్పటికీ కూడా పెద్ద ఎత్తున బీఆర్ఎస్ శ్రేణులు అక్కడికి చేరుకోవడంతో కొంత వెహికల్ లోపలికి వెళ్లేందుకు కొంత ఇబ్బందులు అయితే మనం ప్రస్తుతం ఆ విజువల్స్ చూస్తే అర్థమవుతోంది.
ఈడీ కార్యాలయానికి కేటీఆర్ చేరుకున్నారు. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి సునీల్ సిద్ధంగా ఉన్నారు. సునీల్,
కొద్దిసేపటిమే మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఈ ఫార్ములా కార్ రేస్ కేసులో విచారణ ఎదుర్కోవడానికి ఈడీ కార్యాలయానికి చేరుకోవడం జరిగింది. ఇంకా ఈడీ కార్యం లోపలికి ఇంకా ప్రవేశించలేదు. కానీ ఒక్కసారిగా ఈడీ కార్యాలయానికి కేటీఆర్ వస్తున్నారని సమాచారం తెలుసుకున్నటువంటి బీఆర్ఎస్ శ్రేణులు, ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, మాజీ ఎంపీలు వారందరూ కూడా ఇక్కడికి చేరుకొని పెద్ద ఎత్తున నినాదాలు చేస్తున్న దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. కేటీఆర్ వాహనం ఈడీ కార్యాలయం లోపలికి వెళ్తుంది. మరి కాసేపులోనే ఈడీ కార్యాలయం లోపలికి కేటీఆర్ వెళ్లే అవకాశం ఉంది. మనం చూడొచ్చు విజువల్స్ లో చాలా మంది కార్యకర్తలందరినీ కూడా పోలీసులు కంట్రోల్ చేస్తున్నటువంటి దృశ్యాలు మనం 10TV screen మీద మనం చూడొచ్చు. కేటీఆర్ వాహనం ఈడీ కార్యాలయం లోపలికి వెళ్లిపోతున్నటువంటి దృశ్యాలు మనం 10TV screen లో చూడొచ్చు. ఈడీ కార్యాలయం లోపలికి కేటీఆర్ వెళ్ళిపోయారు. మరి కాసేపులోనే కేటీఆర్ వెళ్తున్నటువంటి దృశ్యాలు కూడా చూడొచ్చు. ప్రస్తుతం ఈడీ కార్యాలయం లోపలికి తన కాన్వాయ్ లోపలికి ఎంటర్ కావడం జరిగింది. మరి కాసేపులోనే ఫోర్త్ ఫ్లోర్ లో ఉన్నటువంటి ఈడీ కార్యాలయం విచారణకు కేటీఆర్ తో పాటు కేటీఆర్ ఒక్కరిని మాత్రమే లోపలికి పంపిస్తారు. కేటీఆర్ విచారణకు లీగల్ టీం కూడా ఇక్కడికి వచ్చింది. కానీ కారులో మాత్రం కేటీఆర్ మాత్రమే లోపలికి వెళ్ళాడు. కేటీఆర్ లోపలికి ఒక్కరిని మాత్రమే లోపలికి తీసుకెళ్లి విచారణ అధికారి ఎదుట పోలీసులు హాజరుపరుస్తారు. ప్రస్తుతం అయితే ఈడీ కార్యాలయం మాత్రం లోపలికి కేటీఆర్ వెళ్ళిపోవడం జరిగింది. ఇక ఏసీబీ అధికారులు ఏదైతే ప్రశ్నలు సంధించారో అదే తరహాలో కాకుండా కొంత ఫెమా యాక్ట్ నిబంధనల పైన ఏసీబీ అధికారుల దర్యాప్తు మాత్రము ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ నిబంధనల ఉల్లంఘన పైన కేటీఆర్ పూర్తిగా సుదీర్ఘంగా ప్రశ్నించారు. అతని స్టేట్మెంట్ నమోదు చేస్తారు. కానీ ఇప్పుడు ఈ ఈడీ అధికారులు మాత్రము ఫెమా యాక్ట్ నిబంధనల ఉల్లంఘన పైన పూర్తిగా ప్రశ్నించే అవకాశం ఆయన స్టేట్మెంట్ ఈ రోజు ఈడీ అధికారులు నమోదు చేసుకొని అతనిపై మరొకసారి అంటే ఈ రోజు అతను ఇచ్చినటువంటి సమాధానాలపై సాటిస్ఫాక్షన్ కాకపోతే ఖచ్చితంగా మరొకసారి నోటీసులు ఇచ్చి ఈడీ అధికారులు కేటీఆర్ ని విచారించే అవకాశం కూడా ఖచ్చితంగా కనబడుతుంది. అయితే ఇందులో ప్రధానంగా 25-30 ప్రశ్నలు సంధించే అవసరం ఉంది. ఇందులో ప్రధానంగా ఈ ఫార్ములా కేసు అసలు ఏ విధంగా ఒప్పందాలు జరిగాయి, ఏ విధంగా డబ్బులు బదిలీ చేశారు, ఫారెన్ ఎక్స్చేంజ్ మేనేజ్మెంట్ నిబంధనలు ఏ విధంగా ఉల్లంఘించారు, వీటన్నిటిపై కూడా అధికారులు సుదీర్ఘంగా కేటీఆర్ ని ప్రశ్నించే అవకాశం. బలరాం.
సునీల్, అంటే ఈడీ కార్యాలయానికి చేరుకున్నారు కేటీఆర్. ఎంతసేపట్లో విచారణ ప్రారంభం కాబోతోంది? ఎంతమంది అధికారుల బృందం ఈ విచారణలో పాల్గొంటున్నారు?
ఎస్, 10:40 కేటీఆర్ ఇక్కడ ఈడీ కార్యాలయానికి రావడం జరిగింది. 10:42 కేటీఆర్ అంటే 2 మినిట్స్ లోపలికి కేటీఆర్ వెళ్ళిపోయారు జరిగింది. ఇక 11 గంటలకు విచారణ ప్రక్రియ ప్రారంభం కావడం జరుగుతుంది. 11 గంటలకు విచారణ అధికారి ముగ్గురు అధికారుల నేతృత్వం, అందులో
విచారణ అధికారి ముగ్గురు అధికారుల నేతృత్వం, అందులో ఒక ఫిమేల్ ఉంటుంది, ఒక జాయింట్ డైరెక్టరు, మరోవైపు అధికారులు డిఎస్పీ స్థాయి అధికారులు, ఐఆర్ఎస్ అధికారులు, వారి ముగ్గురు నేతృత్వంలో ఒక టీం మొత్తం కూడా అతన్ని పూర్తిగా ప్రశ్నించి అతని ఒక స్టేట్మెంట్ కూడా నమోదు చేసుకున్న అవకాశం. ఇక మరొకసారి ఈడీ కార్యాలయం వద్ద కూడా చూడొచ్చు, చాలా మంది పోలీసులు అంటే మీడియాపై దురుసుగా ప్రవర్తించడం కొంత ఉద్రిక్తమైన వాతావరణం చోటు చేసుకుంది. అటు కార్యకర్తలపై కూడా పోలీసులు కొంత దురుసుగా ప్రవర్తించారని ఆనందంతో అక్కడ ఆందోళన చేస్తున్నటువంటి దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. మరి కాసేపులోనే 11 గంటలకు ఈడీ విచారణ అనేది స్టార్ట్ అవుతుంది. 11 గంటల నుంచి సుదీర్ఘంగా మధ్యాహ్నం లంచ్ బ్రేక్ ఇస్తారు. 1:30 ప్రాంతంలో లంచ్ బ్రేక్ ఇస్తారు. లంచ్ బ్రేక్ అయిన తర్వాత మళ్ళీ విచారణ అనేది కంటిన్యూ కొనసాగుతుంది. ఎందుకంటే మనం గతంలో చూసాం, అరవింద్ కుమార్ ని అదేవిధంగా బిఎల్ రెడ్డిని సుదీర్ఘంగా 6.5-7 గంటల పాటు విచారించి వారి యొక్క స్టేట్మెంట్ నమోదు చేసుకున్నటువంటి ఈడీ అధికారులు అదే తరహాలో ఇటు ఈరోజు కేటీఆర్ దగ్గర నుంచి కూడా స్టేట్మెంట్ కూడా నమోదు చేసుకునే అవకాశం ఉంది. మరోవైపు సంబంధించినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో గతంలో దానకిషోర్ ఇచ్చిన స్టేట్మెంట్ కావచ్చు, మరోవైపు బిఎల్ రెడ్డి ఇచ్చిన స్టేట్మెంట్ కావచ్చు, అరవింద్ కుమార్ ఇచ్చిన స్టేట్మెంట్, ఈ స్టేట్మెంట్ బేస్ చేసుకుని ఈ రోజు సుదీర్ఘంగా ఈడీ అధికారులు ప్రశ్నించే అవకాశం ఉంది. ఒకవేళ ఈ రోజు అతను ఇచ్చేటువంటి సమాధానాలపై సాటిస్ఫాక్షన్ కాకపోతే మాత్రం మరొక నోటీసులు కూడా జారీ చేసి సుదీర్ఘంగా ఈడీ అధికారులు మరొకసారి విచారించే అవకాశం ఉంది. చాలా మంది లీగల్ టీం కూడా ఇక్కడ చేరుకుంది. వారందరూ కూడా పూర్తిగా వారందరినీ కూడా పోలీసులు కంట్రోల్ చేస్తున్న దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. ఒక టెన్షన్ వాతావరణం అయితే నెలకొంది. చాలా మంది కార్యకర్తలకు అదేవిధంగా పోలీసులకు కొంత ఉద్రిక్తమైన వాతావరణం చేసుకుంది. మనం